విమానం లేటా?
అందరికీ నమస్కారం. కూటమి ప్రభుత్వం వచ్చి ఇప్పుడు 13 నెలలు గడుస్తున్నది. 13 నెలల నుంచి చంద్రబాబు నాయుడు నైజమంతా కూడా కక్షలు కార్పణాలతో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తున్నా తప్ప ఎక్కడైనా ప్రజా సంక్షేమం అన్న మాటే లేదు. తప్పుడు కేసులతో ప్రతి ఒక్కరిని ఇబ్బంది పెట్టడమే తప్ప ఏ ఒక్కటే కానీ సమన్యాయం చేసే పరిస్థితే కనపడడం లేదు. ఉదాహరణకి మొన్న సింగయ్య జగన్మోహన్ రెడ్డి యాత్రలో సింగయ్య అనే అతను ఒక వెహికల్ గుద్దేసి పడిపోతే అతను అక్కడున్న ప్రజలందరూ కూడా తీసుకెళ్దాం తీసుకెళ్దామంటే కర్రలు లేదు లేదు అంబులెన్స్ వస్తుంది అంబులెన్స్ అని చెప్పి పోలీసు వారు చెప్పి అంబులెన్స్లు ఎక్కించారు. అంబులెన్స్ ఎక్కేటప్పుడు కూడా పాపం అతను వాళ్ళ మిస్సెస్ చెప్తాను నిన్న, మా భర్త బండి కారు అంబులెన్స్ ఎక్కేటప్పుడు మాతో మాట్లాడాడు, ఏం కాలేదులే చిన్న చిన్న దెబ్బలే వచ్చేస్తాలే అన్నాడు అని. మరి అంబులెన్స్లో ఏం జరిగింది? అంబులెన్స్లో ఎక్కిన తర్వాత హాస్పిటల్ పోయడానికి చనిపోయి ఉన్నాడు. అంటే జగన్మోహన్ రెడ్డి మీద ముద్దాయం చేయాలని కేసు కట్టడానికి ఒక సింగయ్య అనే పేద మనిషిని కూడా చంపేశారు వీరు. చంద్రబాబు నాయుడు ఎంత నీచానికి దిగజారుతున్నాడంటే ఏ విధంగా అయినా కూడా దాన్ని బూతుగా చూపించి జగన్మోహన్ రెడ్డిని ప్రజల్లో తిరగలేకన్నా చేయాలనే ఉద్దేశంతోనే ఉన్నాడు. నిన్న నెల్లూరు దాన్ని కూడా అదే విధంగా అడ్డుకుంటాము మేము అని చెప్పడము నాతాకరది. 13 నెలలు గడుస్తున్నది. ఇంతవరకు కానీ చంద్రబాబు నాయుడు చేసింది శూన్యం. అరిసేది గట్టిగా అరుస్తున్నారు, మేమేదో చేసినామని ఇల్లు తిరగమంటున్నారు. కానీ ఇంతవరకు కూడా కేవలం రెడ్ బుక్ రాజ్యాంగమే నడుస్తున్నారు తప్ప ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడే కానీ ప్రజా సంక్షేమ ఎక్కడే కానీ జాడలు కనపడడం లేదు. దానికి ఉదాహరణ నిన్న జగన్మోహన్ రెడ్డి యాత్రలో సింగయ్య అనే అతను ఒక వెహికల్ గుద్దేసి పక్కన పడేయంగా, పక్కన పండబెట్టంగా అక్కడ ఉన్న ప్రజలందరూ కూడా అయ్యా ఇతన్ని తీసుకెళ్దాం హాస్పిటల్ కంటే పోలీసు వాళ్ళు లేదు లేదు అంబులెన్స్ వస్తుంది అంబులెన్స్ తీసుకెళ్తాం మీరు వెళ్ళండి మీరు వెళ్ళండి అందరినీ చెప్పేసి అతను అంబులెన్స్ ఎక్కేటప్పుడు కూడా భార్యతో నేను చెప్తాను ప్రెస్ మీట్లో కూడా ఆయనతో మాట్లాడినట్టు ఏం లేదు చిన్న చిన్న దెబ్బలు ఇంటికి వచ్చేస్తాను అని. మరి ఇంటికి వస్తాను అని చెప్పిన పెద్ద ఆయనను మరి అంబులెన్స్లో హాస్పిటల్ పోయేలాగా ఎలా చనిపోతాడు? చిన్న చిన్న దెబ్బలే ఆయన కూడా చెప్తాను, నా రెట్ట మీద ఒకటి గుండె మీద కొంచెం బరకపోయింది అని ముఖం మీద. మరి ఇంత చిన్న చిన్న గాయాలకే అతను ఎందుకు చనిపోవడం కారణం ఏమి అంటే అంబులెన్స్లోనే ఉద్దేశపూర్వకంగా జగన్మోహన్ రెడ్డిని ముద్దాని చేయాలని కేవలం దురుద్దేశంతోనే అతన్ని చంపారు సింగయ్య అనే అతన్ని. దీన్ని సిబిఐ ఎంక్వైరీ వేసి నిజ నిజాలు తేల్చి చంద్రబాబు నాయుడిని ముద్దాయిని చేయాలి. మరి జగన్మోహన్ రెడ్డిని ఎక్కడో చనిపోయిన అతను జగన్మోహన్ రెడ్డిని ముద్దాయం చేసినప్పుడు గోదావరి పుష్కరాల్లో 29 మందిని చంపారు చంద్రబాబు నాయుడు గారు. మరి 29 మంది చంపినప్పుడు అతని మీద కేసు ఎందుకు కట్టలే? మరి ఇరుకు సందుల్లో మీటింగ్ పెట్టి 8 మందిని చంపేసినాడు. వైకుంఠ ఏకాదశి నాడు టికెట్ కోసం పోతే 6 మందిని చంపేసినాడు.
ఏదో విధంగా రోజు చంపడమే తప్ప ఆయన అతను మాత్రం కేసులో పెట్టరు. ఎక్కడో జరిగిన ఇన్సిడెంట్ తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి ముద్దాయం చేస్తారు. ఆ విధంగా తీసుకుంటే ఇప్పటికే పదుల సంఖ్యలో చంద్రబాబు నాయుడు చంపేశాడు. ఎన్ని తూళ్ళు ఊరి తీయాలి నా లెక్కాచారం వేసుకుంటే. చంద్రబాబు నాయుడు కేవలం రెడ్ బుక్ రాజ్యాంగం తప్పుడు కేసులతో డైవర్షన్ పాలిటిక్స్ కాలయాపన చేస్తున్నాడు తప్ప ప్రజా సంక్షేమం అనేది లేదు. ఎక్కడైనా కానీ ఎవరైనా సోషల్ మీడియాలో ఎవరైనా కొంచెం యాక్టివ్గా ఉన్నారంటే, నేను ఇప్పుడు ఎస్టీసీఎల్ అధ్యక్షుడు చెప్పినట్టు ఒక ఎస్సీ అతన్ని ఒక ఆడామనని కూడా చూడకుండా ఆమె రైకులు లాగడం ఏంది, చీరలు చించడం ఏంది, అంత ఘోరంగా చేస్తున్నారంటే ఎంతసేపు రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తున్నది తప్ప ప్రజా సంక్షేమ వైపు కన్నెత్తి కూడా చూడడం లేదు. నెల్లూరు పోవడానికి అడ్డుకోవడానికి మీకు ఎందుకు అంత ఇది? చంద్రబాబు నాయుడు పోతే ఎవరే కానీ జనాలు రావడం లేదు. జగనన్న వచ్చిన వెంటనే తండోపు తండాలుగా జనాలు వేల సంఖ్యలో జనాలు వస్తున్నారని జగన్మోహన్ రెడ్డి నెల్లూరు యాత్ర కూడా అడ్డుకోవడం జరిగింది. దాని మీద కోర్టు కూడా పడిన జగన్మోహన్ రెడ్డి. అదే ఆయనకు జగన్మోహన్ రెడ్డి ప్రజా సంక్షేమ నేత, ప్రజల్లో తిరిగే నేత, ప్రజల కోసం బతికే ఆయన. ఆయన ప్రజల్లో వెళ్ళనే కన్నా మీరు తిరిగి ఏం చేయాలని ఉన్నారు. మీరు అడిగిన ఆ రోజు చెప్పిన సూపర్ సిక్స్ హామీలే కదా ఇప్పుడు ప్రజలందరూ అడుగుతున్నది, మేమంతా అడుగుతున్నది. ప్రతిపక్షం అంటే ఏంది? ప్రజల గొంతు, ప్రజల తరపున మా వాయిస్ వినిపించేదానికి ప్రతిపక్షం ఉండేది. మరి ప్రతిపక్షాన్ని గొంతు నొక్కి ఏం సాధించాలని తప్పుడు కేసు 140 రోజులు వంశీ గారిని జైల్లో పెట్టారు, నందిగాం సురేష్ని జైల్లో పెట్టారు.
హలో, నమస్తే
ఎప్పుడెప్పుడో కేసులు, అసలు ఆ కేసుకు వాళ్ళకి ఏమైనా సంబంధం ఉందా? పనికి మాలంటే తీసుకొచ్చి వాళ్ళ పేర్లు రుద్ది వాళ్ళ జైల్లో పెట్టడం ఎంతవరకు న్యాయం?
సార్, నేను మీటింగ్లో ఉన్నాను, 2 మినిట్స్లో కాల్ చేస్తాను.
ఇదే కొనసాగుతుంది. ప్రజలందరూ అన్నీ గమనిస్తూ ఉన్నారు.
వైఎస్ఆర్సి.
తప్పుడు కేసులతో కాలయాపన చేస్తున్నది అందరికీ తెలుసు. చంద్రబాబు నాయుడు ఎంత మటుకు పరిపాలన చేస్తున్నాడు, పవన్ కళ్యాణ్ ఏ విధంగా మహిళలకు రక్షణ కల్పిస్తున్నాడు అని అంతా తెలుసు. ఎక్కడైనా ఏ మహిళకైనా ఇంతమందికి 6 ఏళ్ల పిల్లలు కూడా రేప్ చేసి చంపేసేవాడు పవన్ కళ్యాణ్ ఎక్కడే నోరు మెరవ. మరి ఆ బుద్ధు 30,000 మంది కిడ్నాప్ అన్నాడు, 60,000 మంది కిడ్నాప్ అన్నాడు పవన్ కళ్యాణ్ రోజు. నిన్న ఇంతమంది ఆడవాళ్ళకు, పిల్లల కానించి పెద్దల వరకు, ముసలి వాళ్ళ వరకు ఇంత అన్యాయం జరుగుతుంటే ఆడవాళ్ళకు పవన్ కళ్యాణ్ ఎక్కడన్నా నోరు మెదుపుతున్నాడా? పనికి మాల దానికి మదనపల్లికి పోతారు, నూలు గాలివీడు దగ్గర ఇన్స్టిట్యూట్ జరిగితే దానికి వస్తాడు, స్పెషల్ ప్లేట్లు వస్తాడు పవన్ కళ్యాణ్. మరి ఆడవాళ్ళకి ఇంత అన్యాయం జరుగుతుంటే ఎందుకు పోవడం లేదు, ఆయన ఎందుకు ప్రశ్నించడం లేదు? అంటే మీరు ఎన్ని తప్పులన్నా చేయొచ్చు, దాన్ని మాత్రం మీరు ఎక్కడే కానీ ఎక్స్పోజ్ చేయకూడదు. అంటే ఎక్కడన్నా ఏదన్నా ఇన్స్టిట్యూట్ జరిగితే దాన్ని తీసుకొచ్చి తప్పుడు కేసులు కట్టి మా నాయకుడిని అయితే ఇబ్బంది పెట్టడం, మా కార్యకర్తలను ఇబ్బంది పెట్టడం, మమ్మల్ని ఇబ్బంది పెట్టడం, ఇదే కాలయాపన చేస్తూ చంద్రబాబు నాయుడు కాలం గడుపుతున్నాడు. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, ఈ విధంగా తప్పుడు కేసులు ఇరికించాలనుకుంటే నువ్వు 8 మందిని తొక్కి చంపినాపోతే నీ మీద కేసు కట్టాలా? గోదావరి పుష్కరాల్లో 29 మంది చంపినాపోతే నీ మీద కేసు కట్టాలా? మరి ఈ రకంగా 29 మంది చంపితే నీకు ఈ టైంకి ఎప్పుడూ ఉరి తీసిండాలా? మరి ఇంతగా నిన్ను స్వేచ్ఛగా ఇసిపెట్టి నువ్వు మాత్రం తప్పుడు కేసులు కడుతున్నావు. నీ కళ్ళ ముందే నువ్వు పబ్లిసిటీ కోసం 29 నువ్వు గోదావరి పుష్కరంలో ఒక పారిగా అంతమంది ప్రాణాలు తీసినావే, నీకు కొంచెమన్నా నీతి న్యాయం అనేది ఉందా? జగన్మోహన్ రెడ్డి పోయిన దానికి కారణము ఆ సింగయ్య హత్యను కేవలం ప్రభుత్వ హత్య అయ్యే, ఎన్ని ప్రభుత్వ హత్యలే ఇది నన్ను చంద్రబాబు నాయుడు ముద్దాయం చేసి కేసు కట్టాలి.
సింగయ్య హత్యకు జగన్మోహన్ రెడ్డికి ఎటువంటి సంబంధం లేదు. ఇది కేవలం ప్రభుత్వ హత్య. చంద్రబాబు నాయుడు మీద కేసు కట్టి చంద్రబాబు నాయుడు మీద చర్యలు తీసుకోవాలి. లేదనుకుంటే మేము కూడా ప్రతి ఇంటిల్లు తిరిగి ప్రతి ఒక్కరికి వివరిస్తాం. వచ్చే ఎలక్షన్లో మీకు తగిన గుణపాఠం ప్రజలు చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. ఇప్పుడే మీ ఎమ్మెల్యేలు, ఈ మంత్రులు అటు ఈదలు తిరిగేదానికి కూడా సిగ్గుపడుతున్నారు. ఏం చేయ ఎలా ఒలగబోసినాడే చంద్రబాబు నాయుడు మేము జనాల్లో తిరగాలని. మీరు మీ నాయకులు తిరిగేదానికి సిగ్గుపడుతున్నారు, చంద్రబాబు నాయుడు తిరిగేదానికి కూడా భయపడుతున్నాడు. నిన్న చంద్రబాబు నాయుడు పోతే పర్యటనలో కనీసం 10 మంది జనాలు లేరు. అంటే టోటల్గా గవర్నమెంట్ ఫెయిల్యూర్ అని అర్థం అయిపోయింది. భవిష్యత్తులో భూస్థాపితం చేసి జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టు 175 175 వచ్చే ఎలక్షన్లు కంపల్సరీ వస్తాయి.